హాయ్ ఎవ్రీవన్, ఈ లైవ్ కి ఒక ప్రత్యేక కారణం.
బిడ్డని కోల్పోయి కుమిలిపోతున్న అవినాష్పై దేవుడు పెట్టిన పరీక్ష అంటూ స్పందిస్తూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతున్న శ్రీముఖి. శ్రీముఖి అవినాష్కి ఎన్నోసార్లు తోడుగా నీడుగా నిలిచింది. కోవిడ్ సమయంలో అవినాష్ ఏ దిక్కు మొక్కు లేకుండా ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు శ్రీముఖి భరోసాగా ఉండడంతో పాటు తోచినంత సహాయాన్ని అందించింది. ఈ విషయాన్ని బిగ్ బాస్ 4లో అవినాష్ స్వయాన శ్రీముఖికి ఎప్పుడు రుణపడి ఉంటాను అంటూ ఎమోషనల్ అవ్వడం జరిగింది. అటువంటి శ్రీముఖి ఈరోజు బిడ్డని కోల్పోయి కన్నీళ్లు పెట్టుకుంటూ ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్న అవినాష్పై స్పందించడం జరుగుతుంది. అయితే అవినాష్ తన భార్య కలిసి ఇక కొత్త జీవితాన్ని మొదలు పెట్టబోతున్నాం కొత్త బిడ్డతో అంటూ ఎన్నో ఆశలతో ఉన్నప్పటికీ డెలివరీకి వెళ్ళిన భార్య తిరిగి ఒంటరిగా రావాల్సి వచ్చిందని డాక్టర్స్ చెప్పేశారు. ఇక తన భార్య బిడ్డ క్షేమంగా ఉన్నారన్న మాట వింటాడనుకున్న అవినాష్ అయితే భార్య ఉంది కానీ బిడ్డ మాత్రాన్ని ఇంకా లేకపోయింది ఈ లోకంలో అంటూ చెప్పిన మాటకి కుప్పకూలిపోయాడు. ఈ విషయాన్ని స్వయాన అవినాష్ సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నాడు. ఇక ఈ విషయంపై ఎప్పుడులానే ఈసారి కూడా శ్రీముఖి ఎంతో తోడుగా భరోసాని అందిస్తూ అవినాష్కి ధైర్యాన్ని చెప్తూ సోషల్ మీడియా వేదికగా భరోసాని ఇవ్వడం జరిగింది. అలానే అవినాష్కి ఒక మంచి లైఫ్ ఉందని, తన లైఫ్లో ఎప్పుడు తను తోడుంటాను అంటూ శ్రీముఖి చెప్పుకుంటూ రావడం జరుగుతుంది.